తప్పుల్ని ఒప్పుకోవడానికి ధైర్యం ఉండాలి, ఆ తప్పులు మళ్ళీ పునరావృతం చేయము అని చెప్పడానికి కూడా సాహసం ఉండాలి. రాజకీయ నాయకులు సాధారణంగా చాలా పొరపాట్లు, రకరకాలైనటువంటి విన్యాసాలు చేసినప్పటికీ తాము గతంలో తప్పు చేశాము, మళ్ళీ ఆ తప్పు చేయము అని చెప్పడానికి ఎవరూ ముందుకు రారు. కానీ తాజాగా తెలుగుదేశం పార్టీ వారసుడు ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ మాత్రము గతంలో చాలా తప్పులు జరిగాయి, వాటిని పొరపాట్లుగా మేము భావిస్తున్నాము, మానవులం కదా, పొరపాట్లు చేయడం సహజం, కానీ వాటిని మేము సరిదిద్దుకుంటామంటూ ఇండియా టుడేకి ఒక సెన్సేషనల్ ఇంటర్వ్యూ ఇచ్చారు. india today ఎడిటర్గా ఉన్నటువంటి rajdeepsardesai india today conclave కోయంబత్తూరులో జరిగినప్పుడు నారా లోకేష్ని ప్రత్యేక అతిథిగా ఆహ్వానించి వివిధ అంశాల మీద, జాతీయ అంశాలు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అంశాలు, రాజకీయ అంశాల మీద విస్తృతంగా మాట్లాడారు. ఈ సందర్భంగానే rajdeepsardesai ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీని డిఫెన్స్లో పాడేసేలాగా గత చరిత్రని మళ్ళీ మరోసారి గుర్తు చేసి, అంటే కప్పదాట్లు వేయడంలో తెలుగుదేశం ఏమీ వెనకంజ వేయదు కదా, రాజకీయ పరంగా మీరు ఇప్పుడు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వానికి బేషరతుగా మద్దతు ఇస్తూ ముందుకు వెళుతున్నటువంటి తీరు బాగానే ఉంది, కానీ గతంలో మీరు చేసినటువంటి తప్పుల సంగతి ఏంటి, గతంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ఇప్పుడు తప్పు అనుకుంటున్నారా, లేదా గతంలో తీసుకున్న నిర్ణయం ఆ పరిస్థితులకు అనుగుణమైందా, లేదంటే ఇప్పుడు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తప్పుడువా అనేటటువంటి ధోరణిలో కోణంలో గుచ్చిగుచ్చి ప్రశ్నించిన సందర్భంలో నారా లోకేష్ అంటే రెండు వేల పద్దెనిమిది ఆ సందర్భంలో బీజేపీతోటి విభేదించి బీజేపీ అగ్రనాయకులైనటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షాల మీద వ్యక్తిగత విమర్శలతోటి తీవ్రమైనటువంటి దాడిని తెలుగుదేశం చేసింది. ఆ తప్పిదాలని ఎత్తి చూపుతూ ఇప్పుడు మరి మీరు అన్నిటికీ కూడా ముందుకు వస్తూ బీజేపీ ఏదంటే తానా అంటే తందానా అన్నట్లుగా ముందుకు వెళుతున్నారు, ఇంకా కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా మేము మేము అండగా ఉంటామని చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం వైఖరిని ఎలా అర్థం చేసుకోవాలన్న కోణంలో ప్రశ్నించినప్పుడు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మేము చేసింది తప్పు, పొరపాట్లే, ఆ పొరపాట్లని మేము సరిదిద్దుకుంటున్నాము, ఇంకా అలా జరగదు. అంతేకాకుండా రెండు వేల నాలుగులో ఒకసారి తెలుగుదేశము బీజేపీ నుంచి దూరం అయిపోయింది, రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి దూరం అయిపోయింది, ఇప్పుడు మూడోసారి మరి ముందుకు వెళుతున్నారు మీరు ఎంత కలిసి అన్నప్పుడు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత కూడా beyond two twenty twenty nine మేము బీజేపీతోటే ఉంటాము, ఖచ్చితంగా ఈ ఈ పొత్తు అనేది ముందుకు వెళుతుందంటూ నారా లోకేష్ దృఢంగా ప్రకటించడం. అంటే బీజేపీ నాయకత్వానికి తెలుగుదేశం నాయకత్వానికి మధ్య ఒక సన్నని పొర, సందేహం, అనుమానం అనేటటువంటి పొర ఉంది. ఎందుకంటే అది అవసరార్థం పొత్తు అనేటటువంటి ఆ భావన అటు ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వర్గాల్లోనే ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీతో వెళ్లడంలో అప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల దృష్ట్యా తెలుగుదేశం బీజేపీతో కలిసింది. రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం దూరమైంది. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ రాజకీయ అవసరార్థం కలిసింది. రెండు వేల పద్దెనిమిదిలో అవసరం లేదనుకుని వదిలేశారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ రాజకీయ అవసరాల కోసం కలిశారు. ఇది అవసరార్థ రాజకీయ పొత్తు మాత్రమే తప్ప దీర్ఘకాల స్నేహము, శాశ్వత మిత్రత్వం అనే భావన తెలుగుదేశానికి బీజేపీకి మధ్య ఏర్పడలేదు. ఇది చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తీసుకొచ్చినటువంటి నిర్ణయాలు, అస్థిరమైనటువంటి చంచలమైనటువంటి అవసరాలు, ఆపర్చునిటీ పాలిటిక్స్ అంటే ఆ అవకాశాలకు వెంటబడేటటువంటి రాజకీయాలే వెల్లడయ్యాయి. దీనివల్ల నమ్మనేటువంటి పరిస్థితి, విశ్వాసపాత్రమైనటువంటి మిత్రపక్షంగా తెలుగుదేశాన్ని బీజేపీ భావించినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని పటాపంచలు చేసి ముందుకు వెళతాము అనేటటువంటి ఒక డెసిసివ్ విధానాన్ని ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకే నేషనల్ మీడియాతోటి ఈ విషయాన్ని అనేక సందర్భాల్లో నారా లోకేష్ స్పష్టం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇంకా చంద్రబాబు నాయుడు క్రిటికల్ పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి నిర్ణయానికి ఆయన సమాధానం చెప్పాలి. ఎందుకు తీసుకున్నారు అప్పుడు, ఎందుకు అంటే అందువల్ల ఇప్పుడు నారా లోకేష్ ఆ బాధ్యతను తీసుకుంటూ బీజేపీకి మేము దృఢమైనటువంటి మిత్రపక్షం, శాశ్వత మిత్రపక్షంగా ఉంటాము. రెండు వేల పద్దెనిమిదిలో మేము తీసుకున్నటువంటి నిర్ణయము ఒక తప్పుడు సంకేతాలతో తీసుకున్నటువంటి నిర్ణయం, పొరపాటు చేశాము. ఇరవై ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వచ్చినా కాంగ్రెస్ రావచ్చు, తెలుగుదేశం ఉండొచ్చు, పోవచ్చు, ఏది పోయినా బీజేపీతోటే ఉంటాము, బీజేపీతోటే ముందుకెళ్తాము అనేటటువంటి సంకేతాలను ఇచ్చారు. ఇది నేషనల్ మీడియాలో పెద్దగానే ప్లేరప్ అయింది. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు అంటి ముట్టినట్లుగా అటు గోడ మీద పిల్లివాటంగా గతంలో అనేక నిర్ణయాలు ప్రకటించారు. కానీ నారా లోకేష్ ఇబ్బందులు, రాజకీయ ఇబ్బందులు, రాజకీయంగా ఉండేటటువంటి వచ్చే పరిస్థితులు అన్నింటినీ పక్కన పెట్టి బీజేపీతోనే ఉంటామని చెప్తున్నారు. అందులోని బీజేపీ ఇప్పటికే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటి కొంతమేరకు సానుకూలమైనటువంటి భావంతో ఉంది. ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా బీజేపీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి మద్దతు పొందారు. అయినా కూడా తెలుగుదేశం బీజేపీ పైపే ఉంటుంది, బీజేపీతో ఎటువంటి విభేదాలు అని చెప్పడం ద్వారా భవిష్యత్తు పరిణామాల్ని, రాజకీయాల్ని దీర్ఘకాలం తెలుగుదేశం భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని నారా లోకేష్ ఈ రకమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించారు. ఇది పెద్ద ఎత్తున ప్రచారం కావాలనే ఉద్దేశంతో india today నేషనల్ కాంక్లేవ్లో ఆయన స్పష్టమైనటువంటి డెసిషన్ తీసుకున్నారు. దీనికి తమ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు యొక్క ప్రోత్సాహము, మద్దతు కూడా ఉందంటూ తెలుగుదేశం పార్టీ వర్గాలు చెబుతున్నాయి.